ప్రపంచ శాంతిని పట్టి పీడిస్తున్న సమస్య ఉగ్రవాదం తీవ్రవాదం కానీ ఉగ్రవాదం కానీ ఇవన్నీ కూడా మనం చూస్తే ఆ దేశం యొక్క అనిశ్చిత పరిస్థితికి ఆర్థిక ఇబ్బందులకి అన్ని సమస్యలకి దోహదం చేసే పరిస్థితి వస్తుంది అలాంటిదే పహల్గాంలో ఉగ్రవాదులు చేసిన మారణ కేవలం పర్యాటకులపై చేసింది కాదు ఇది ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు ఏ విధంగా చేసినా భారతదేశాన్ని యొక్క శాంతి సుస్థిరతలపైనే దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు ఇలాంటి సమయంలో మనమందరం కూడా మతాలకు కులాలకు ప్రాంతాలకు అతీతంగా ముక్త కంఠంతో దేశమంతా కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది ఆ రోజే మనందరం ఖండించాం మనందరం ఇప్పుడు మాట్లాడిన విషయాలు మనం ఆలోచిస్తే అందరిలో ఒకే భావన నేషన్ ఫస్ట్ వీఆర్ ఇండియన్స్ అనే భావంతో మనం ముందుకు పోయాం అదే సమయంలో జరిగిన నష్టాన్ని తిరిగి తెచ్చుకోలేం ఆ దాడిలో చూస్తే ఇరవై ఆరు మంది అమాయక ప్రాణాలు కోల్పోయారు నేను కూడా పోయి చూశాను వాళ్ళ బాధ ఒక విధంగా చేయాలంటే ఎవరు తీర్చేది కాదు అయితే మీరు ఇంకొక పక్క చూస్తే అది జరిగిన తర్వాత మన రాష్ట్రంలో కూడా ఇద్దరు చనిపోయారు అలాంటి జరిగిన తర్వాత భారతదేశం కూడా ఉగ్రవాదం పైన ఎప్పటి నుంచో పోరాడుతున్నాం ఆ పోరాటంలో ముందుకు పోవడం దాన్ని ఉగ్రవాదం మీద పోరాడిన విషయం కూడా మనం చూస్తున్నాం ఈ పరిణామాలు జరిగిన తర్వాత ఈరోజు మన రా మన దేశంలో మనం చూస్తే సరిహద్దుల్లో గడిచిన ఒక ఐదారు రోజులుగా ఎక్కడ లేని టెన్షన్స్ వచ్చాయి ఆ టెన్షన్స్ వల్ల ఈరోజు మన తిరుగు దళాలు కూడా డిఫెన్స్ కూడా వీరోచితంగా పోరాడారు దేశభక్తితో పోరాడారు కొంతమంది ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు అందులో మన రాష్ట్రానికి సంబంధించిన తెలుగు బిడ్డ మురళీ నాయక్ కనీసం ఇరవై రెండు ఇరవై ఇరవై సంవత్సరాల్లో ఏదైనా నేను చేయాలంటే ఈ దేశం కోసం నేను పనిచేయాలి నేను మిలిటరీకి పోవాలని చెప్పి వెళ్ళడమే కాకుండా దేశ రక్షణకు పోయినప్పుడు ఓసారి ఒకవేళ ఎప్పుడైనా నేను చనిపోతే జాతీయ జెండా కప్పుకొని నేను చనిపోతానని కూడా ముందుగానే చెప్పాడంటే అది అతనికి ఉండే పట్టుదల ఆ పట్టుదలతోనే ఈ సైన్యంలో జరి ఈరోచితంగా ప్రాణాలు పోగొట్టుకున్నాడు ఇలాంటి మాయకులు చాలామంది దెబ్బతినే పరిస్థితికి వచ్చారు ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది భారతదేశం ఎప్పుడు కూడా వేరే దేశాలపైన యుద్ధం చేయాలన్న ఆలోచన ఎప్పుడూ ఈ దేశానికి లేదు ఈ దేశం యొక్క ఆలోచన దేశ సార కాపాడుకుంటూ స్వయం ప్రతిపత్తిని ఎవరు వచ్చినా మన మీద వస్తే మాత్రం మనం గట్టిగా ఉంటాం తీవ్రవాదం కానీ ఉగ్రవాదం కానీ ప్రజల్ని బాధ పెట్టే ఎలాంటి సమస్యలను కూడా మనం ఎప్పుడూ ఉపేక్షించే పరిస్థితి ఉండదు అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ చూశాను ఒకే మాట మీద ఉన్నారు అందరం కూడా ఏ కులమైనా ఏ మతమైనా ఏ ప్రాంతమైనా అందరం కూడా భారతదేశం కోసం పనిచేస్తామని ముక్త కంటతో చెప్పారు ఇందులో ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని అందరినీ ఎన్నో సంవత్సరాలుగా చూశాను ఇక్కడ ప్రజాస్వామ్యంలో విభేదాలు ఉండొచ్చు ఒక్కొక్కరు ఒక అభిప్రాయంతో సిద్ధాంతాలతో ఏకభవించకపోవచ్చు కానీ రాష్ట్ర భవిష్యత్తు వచ్చినప్పుడు దేశ భవిష్యత్తు వచ్చినప్పుడు ఎప్పుడూ వెనకాడిన సందర్భాలు లేవు రెండోది మత విద్వేషాలు కూడా లేనటువంటి రాష్ట్రం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే మనందరం ఈరోజు సమావేశమయ్యాం సమావేశమయ్యి ఎవరైతే దేశ రక్షణలో ప్రాణాలు పోగొట్టుకున్న సైనికుల త్యాగాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకొని వాళ్లకు సంఘీభావాన్ని తెలియజేయడానికి మనం ఇక్కడ సమావేశం అయ్యాం భారతదేశం చేసే పోరాటానికి మనం ముక్త కంఠంతో వారికి కూడా సంఘీభావాన్ని తెలియజేయడానికి మనం ఇక్కడ సమావేశమయ్యాం అదే మారిగా మీరు చూస్తే సరిహద్దు రాష్ట్రాలు ఎంతో ఈ ఐదారు రోజుల నుంచి ఈ బాంబుల మొత్తం ఎక్కడికక్కడ నానా ఇబ్బందులు పడ్డారు కొంతమంది అయితే పిల్లలు చదువుకునే వాళ్ళు కూడా డిస్టర్బ్ అయ్యి సొంత రాష్ట్రాలకు వచ్చేసే పరిస్థితికి వచ్చారు అయితే ఈరోజు ఇంత మురిపే మనం చూసాం మూడున్నర గంటలకి రెండు రాష్ట్రాలు రెండు దేశాల మధ్య ఎవరైతే ఈ యొక్క ఆర్మీ చీఫ్లు ఉన్నారో వాళ్ళందరూ మాట్లాడుకొని కాల్పుల విరమణ చేయాలని చెప్పి ఆలోచించడం ఈ కాల్ కూడా పాకిస్తాన్ నుంచి రావడం భారతదేశం ఒప్పుకోవడం ఈ రెండూ చూసినప్పుడు మళ్ళీ మన దేశం ఎప్పుడు కూడా యుద్ధం చేయాలని కానీ ఇలాంటి ఆలోచన ఎప్పుడూ లేదు కానీ ఉగ్ర ఉగ్రవాదం మీద టెర్రరిస్టుల పైన రాజీ లేని పోరాటం చేస్తామని ముందు చెప్పారు దానికి ఎప్పుడూ కట్టుబడి ఉంటారు అందుకే ఇప్పుడే మీరు చూస్తే సీజ్ ఫైర్ కూడా పాకిస్తాన్ నుంచే వచ్చింది వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత మన వాళ్ళు కూడా దీన్ని ఆమోదించే పరిస్థితికి వచ్చారు ఈరోజు ఐదు గంటల నుంచి ఇది అమలులోకి వచ్చింది అంటే మన మీటింగ్ జరిగేటప్పుడే ఇది అమల్లోకి వచ్చింది ఇది ఒక శోభ పరిణామం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మళ్ళీ పన్నెండో తరగతి సమీక్షలు చేసుకుంటున్నారు అయితే మన అందరం చేయాల్సింది ఎవరైతే ఈ యుద్ధంలో నష్టపోయిన వారికి అందరికీ సంతాప తీర్మానం కింద వాళ్ళ యొక్క నివాళులు అర్పించడం అదే మరిగా ప్రధానమంత్రి కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దేశ భవిష్యత్తు కోసం వారికి అండగా ఉంటామని మనం అందరం తీర్మానం చేసి అదేవిధంగా ప్రజా చైతన్యం కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది ప్రజలను అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది దేశ భవిష్యత్తు కోసం అందరం కలిసి పనిచేస్తామని ప్రతిన చేసి ముందు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన మిమ్మల్ అందరినీ ఒక మాటలో చెప్పాలి షార్ట్ టైం అయినా చాలా ఎఫెక్టివ్గా రావడం మీరు మాట్లాడిన మాటలు ఈ తెలుగు జాతి రాష్ట్ర భవిష్యత్తుకి దోహదం చేస్తుందని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు థ్యాంక్ యూ